Praise Lord. Dayakar Evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఈరోజు నేను ఒక చూపెట్టబోయే ఇన్సిడెంట్ మీరు ఆశ్చర్యపోతారు, బాధ అనిపిస్తుంది. మనిషి ఇంత దారుణంగా, ఇంత క్రూరంగా కూడా ఉంటాడా అనే దాని గురించి మీరు ఒక రెండు సార్లైనా ఆలోచిస్తారేమో. ఈ ఇన్సిడెంట్ క్యాల్కట్టాలో జరిగింది. ఇది ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బిఫోర్ జరిగిన ఒక సంఘటన. ఈ వీడియో నేను ఎందుకు చూపెడుతున్నాను తెలుసా? నేను ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేశాను. మన క్రైస్తవులపైన జరుగుతున్న ప్రతి దాడి ఎక్కడ, ఎప్పుడు, ఏ సందర్భంలో జరిగిందో, ఆ సమయంలో మన క్రైస్తవులు ఏ విధంగా ముందుకొచ్చి పోరాడారో, వాళ్లకు న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా, దీని గురించి మాత్రమే నేను మీతో మాట్లాడుతున్నాను. ఎందుకు తెలుసా? ఎప్పుడో ఏదో జరిగింది, ఇప్పుడు ఎందుకులే అని అనుకుంటే కాని పని. అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ ఇప్పుడు వరకు కూడా చాలా మంది అనుభవిస్తున్నారు. అందుకనే ఇది ఒక CASE STUDY మీ ముందు తీసుకొని వచ్చాను.
News of the seventy-two-year-old nun being gang raped in West Bengal has sent shockwaves across the country.
We are women, we are girls, we, we are feeling insecure to go anywhere. We are frightened to go anywhere.
West Bengal's Chief Minister Mamata Banerjee condemned the incident and said swift, strongest action would be taken.
We are here to also personally verify what has happened. And this same, same sentiment of the people I will transmit to the Chief Minister and request her to act fast.
के मामले पर नादिया में चार दिन पहले इकहत्तर साल की नन से बलात्कार की सीसीटीवी फुटेज पुलिस के पास है। सीआईडी जांच कर रही है। तो सवाल सीधा है कि वेटिकन से जांच दल के आने का मतलब क्या है? क्या भारत में ईसाइयों के बीच असुरक्षा का भाव पनप रहा है? क्या मोदी सरकार के सत्ता में आने के बाद अंतर्राष्ट्रीय समुदाय अल्पसंख्यकों से जुड़े मसलों पर ज्यादा नजर रख रहा है?
Seventy two years old nun, బాగా గుర్తుపెట్టుకోండి, మరొకసారి చెప్తున్నా, డెబ్బై రెండు సంవత్సరాల ఒక నన్, ఆమెను గ్యాంగ్ రేప్ చేయడం అనేది జరిగింది. సెవెంటీ టూ ఇయర్స్ వయస్సుని కూడా చూడకుండా అతి క్రూరంగా, అతి దారుణంగా కొంతమంది రాక్షసులు ఇంత దిగజారిపోయి పనిచేశారు అని అంటే మానవత్వము ఎంతవరకు చచ్చిపోయిందో, మనుషులు మృగంగా ఎలా మారారో అనే దాని గురించి నేను ఈ వీడియో చేస్తాను.
Giving information to the dacoits. Chief Minister Mamata Banerjee has uh, been very guarded in her reaction. She has condemned the inc- incident but uh, has steered clear of giving a political tone so far. In a statement, Mamata Banerjee said that a C I D probe has been ordered and the government would take all steps to nab the culprits. Five, uh, five people have been detained so far.
నలుగురు దొంగలు దొంగతనం చేయడానికి ఒక స్కూల్లో ఎంటర్ అయ్యారు. అది క్యాథలిక్కి సంబంధించిన ప్రమిసెస్ కాబట్టి దొంగతనం చేయడానికి వచ్చిన ఈ నలుగురు యవనస్తులు, వీళ్ళు దొంగతనం చేస్తున్న సమయంలో వీళ్లకు ఏమీ దొరకలేదు. దొరకని కోపంతో వీళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ సెవెంటీ టూ ఇయర్స్ మహిళ, ఓల్డ్ ఉమెన్, ఆమెను ఏడు రూములలో లాక్కొని పోయారంట అండి. సెవెన్ రూమ్స్లలో లాక్కొని ఈడ్చుకొని తీసుకుపోయి ఎలా పడితే అలా ఆమెను కొట్టి ఆమెతో పాటు ఇలాంటి దుశ్చర్య చేయడం అనేది జరిగింది.
इस मामले की सीआईडी जांच करवाई जा रही है। आज आठ संदिग्धों को डिटेन किया गया है। बताया जा रहा है कि डिटेन किए गए लोग लोकल अपराधी हैं।
যে আজকে এমন একটা ঘটনা, সেটা নিশ্চিতভাবে ন্যাক্কারজনক ঘটনা। ব্যবস্থা হচ্ছে এবং আমার দৃঢ় বিশ্বাস যে বেরিয়ে যাবে।
ওখানকার সিসিটিভিতে বেশ কিছু যারা কাজটি করেছে তাদের কিছু ফটোগ্রাফ, বোথ মুভিং ফটোগ্রাফ এবং স্টিল ফটোগ্রাফ আমরা পেয়েছি। তো it is an appeal, আপনাদের সাহায্য আমরা চাইছি, ইন the sense আমরা প্রফেশনালি তো যেটা দেখার দেখছি, আমরা চাইছি।
ఇదంతా చేసిన తర్వాత కనీసము సిగ్గు కూడా పడకుండా చేసిన ఒక దరిద్రమైన పనిని ఇంత కూడా గిల్టీ ఫీల్ కాకుండా ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న వస్తువులో చాక్లెట్, ఐస్ క్రీమ్స్, కేక్స్ తినుకుంటా టైం పాస్ చేస్తూ వన్ బై వన్ ఇలాంటి దుష్కరమైన పనులు చేశారు ఆ సెవెంటీ టూ ఇయర్స్ వృద్ధ ఓల్డ్ ఉమెన్తో.
अब तक हुई जांच में यह सामने आया है कि गुनहगारों ने पहले गैंग रेप जैसा घिनौना काम किया, फिर इत्मीनान से वहां बैठकर केक खाया, बिस्किट खाए। सिर्फ इतना ही नहीं, नन के साथ इस वारदात से पहले सात कमरों में घसीटा गया, पैसे लूटे गए और उसके बाद ये अपराधी फरार हो गए।
ఒక మనిషిని మనిషిలాగా బ్రతుకుమంటే బ్రతకడు, కానీ ఒక క్రూర మృగంగా బ్రతుకుమనంటే, ఒకరిని చంపమంటే, ఒకరిని కొట్టుమంటే, తాగుమని చెప్తే, ఒకరికి బలాత్కారం చేయమని చెప్తే పరిగెత్తుకుంటా పోతున్న ఇలాంటి కొందరు, ఇలాంటి వాళ్ళు క్రైమ్ కి సపోర్ట్ చేస్తున్న కొందరు, వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందో ఎవరైనా రీడ్ చేయగలిగారా? మైండ్ అంతా చెత్తగా నిండిపోయి సమాజంలో ఒక చీడ పురుగులా బ్రతుకుతున్న ఇలాంటి దుర్మార్గులు ఈ రోజు వైలెన్స్ కి సపోర్ట్ చేస్తున్నారు, గొడవలకు సపోర్ట్ చేస్తారు. ఇలాంటి పనులు ఎవరైనా చేస్తే మంచి పని చేశారు, వాళ్ళు మా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కాదు కదా, వాళ్ళు వేరే మతానికి సంబంధించిన వాళ్ళు కదా, తప్పేముంది అని చెప్తూ ఎంకరేజ్ చేస్తున్న కొంతమంది దుర్మార్గులు కూడా ఉంటారు. అలాంటి సమయంలో ఎప్పుడైతే ఆ seventy two years old women పైన ఈ అత్యాచారం జరిగిందో, క్యాథలిక్స్ సంఘానికి సంబంధించిన ఎవరైతే బిషప్స్ ఉన్నారో వాళ్ళు అందరూ ఏకమయ్యి ఒక పెద్ద ప్రొటెస్ట్ చేయడం జరిగింది.
No, the, the same sentiment, what I said, is expressed by many people that we should be faster.
Yeah. Speed it up.
We agree with that. We should be faster. That doesn't mean that what is being enacted, what is being initiated is not good. We should be faster.
As his Eminence.
ఆ ప్రొటెస్ట్ ఎంత పెద్దగా అయిపోయిందంటే ఆ ప్రాంతంలో ఉన్న మమతా బెనర్జీ ఎవరైతే ఆ ప్రాంతంలో ఉన్న సీఎం ఉన్నారో ఆమె ఒక మహిళా సీఎంగా ఉండి కూడా ఆడవాళ్ళపైన జరుగుతున్న అత్యాచారాన్ని ఆపలేకపోతుంది. దారుణంగా పరిస్థితి అయిపోయిందంటే చివరికి ఆమె కూడా ధర్నాలో దిగి వాళ్లకు సపోర్టివ్ గా ఉండాలి, వాళ్ళకందరికీ మేము ప్రొటెక్షన్ ఇస్తామని తాను కూడా ముందుకు రావడం జరిగింది వెస్ట్ బెంగాల్ సీఎం.
దీని తర్వాత ఈ ఇష్యూని వాటికన్ సిటీలో ఉన్న పోప్ అక్కడి వరకు చేరినప్పుడు తాను కూడా యాక్షన్లో దిగడం స్టార్ట్ అయ్యారు.
तो सवाल सीधा है कि वेटिकन से जांच दल के आने का मतलब क्या है? क्या भारत में ईसाइयों के बीच असुरक्षा का भाव पनप रहा है? क्या मोदी सरकार के सत्ता में आने के बाद अंतर्राष्ट्रीय समुदाय अल्पसंख्यकों से जुड़े मसलों पर ज्यादा नजर रख रहा है?
తర్వాత ఇన్వెస్టిగేషన్స్ జరిగినాయి. జరిగిన తర్వాత అతను కూడా అతని ఇన్వెస్టిగేషన్ టీమ్, ఆ పోప్ కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళను కూడా ఇండియన్ పంపిద్దామని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల, మరి ఇంటర్నల్ కొన్ని అఫైర్స్ ఏదైతే ఉంటాయో దాన్ని బట్టి మా సెక్యూరిటీ గొప్పది, మీరేం వరి కాకండి, మేము చూసుకుంటాము అని వాటికన్ సిటీ వాళ్ళకు హామీ ఇచ్చి వాళ్ళని అక్కడనే ఆపేసి ఇక్కడ కేసుని డీటెయిల్గా చెక్ చేయడం అనేది జరిగింది. ఫైనల్గా ఎప్పుడైతే ఆ నిందితులు పట్టబడ్డారో, ఆ నిందితులు పట్టబడిన తర్వాత దీన్ని కూడా ఒక రిలీజియస్ వేలా తీసుకుపోయి దీన్ని కూడా గందరగోళం చేయాలని ట్రై చేశారు. మీరే ఆలోచించండి, సెవెంటీ టూ ఇయర్స్ మహిళ, ఒక నన్ను, ఆమె నన్ను అంటే మనకు అందరికీ తెలుసు, ఆమె ఎప్పటికీ మ్యారేజ్ చేసుకోదు. అలాంటి ఆమెని ఎంత దారుణంగా ఈ క్రూరులు క్రూరులు ఈ దరిద్రులు ఇలాంటి సాహసం చేస్తున్నారంటే గనక వాళ్ళ మనసులో క్రైస్తవుల పట్ల కానీ ఆడవాళ్ళ పట్ల కానీ ఎంత బ్యాడ్ రిమార్క్స్గా తీసుకొని వచ్చారు. దీంతో క్రైస్తవ సమాజం అంతా ఏకమయ్యి ఒక పెద్ద ధర్నా చేసింది. రోడ్డు మీదకి వచ్చేసారు, పెద్ద పెద్ద ధర్నాలు చేశారు. న్యూస్ రిపోర్టర్స్, అప్పుడు న్యూస్ రిపోర్టర్స్ చాలా జెన్యున్గా రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడులాగా కాదు. వాళ్ళందరూ ముందుకొచ్చి అలాంటి వాళ్ళను అరెస్ట్ చేయించే వరకు, వాళ్ళకు చట్టపూర్వకంగా వాళ్ళకు వాళ్ళపైన యాక్షన్ తీసుకున్నంత వరకు వదలలేదండి. మనం చూపెడుతున్న ప్రేమనే ఎదుటి వానికి చులకనంగా అవుతుందా? మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా మీరు ఏం నేర్చుకున్నారో దయచేసి కామెంట్స్లో మీరు మాకు తెలియజేయండి. ఈ వీడియో ద్వారా మీరు కాస్త ఇన్ఫర్మేషన్ పొందుకున్నారు అని అంటే మీరు కామెంట్స్ ద్వారా మాకు ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి.